السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله، الحمد لله رب العالمين، والصلاة والسلام على رسوله الكريم. أما بعد، أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الذين آمنوا وتطمئن قلوبهم بذكر الله، ألا بذكر الله تطمئن القلوب. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ربي زدني علما، ربي زدني علما. اللهم فقهني في الدين. آمين يا رب العالمين. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నా. ఓ మనిషి, నీకు జీవితంలో ఆనందం, ఆత్మ సంతృప్తి కరువాయనా? టుడే క్లాస్ ఇస్లాం ధర్మం ద్వారానే ఓ మనిషి నీకు ఆనందం, ఆత్మ సంతృప్తి లభించును. మనిషికి నిజమైన తృప్తి, ఆనందం, మనశ్శాంతి సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ను ఆరాధించటంలోనూ ఆయనకు మనల్ని మనం స్వయంగా అర్పించుకోవడంలోనూ లభించును. ఎవరైతే విశ్వసించారో వారి హృదయాలు అల్లాహ్ ధ్యానం వలన తృప్తి పొందుతాయి. జాగ్రత్తగా వినండి, కేవలం అల్లాహ్ ధ్యానమే హృదయాలకు తృప్తినిస్తుంది. సూరతాహ నూట ఇరవై నాలుగవ ఆయతు మీరు గ్రహించండి. మరియు ఎవడైతే నా సందేశం నుండి విముఖుడవుతాడో నిశ్చయంగా అతని జీవితం ఇరుకైపోతుంది, మరియు పునరుద్ధరణ దినమున అతనిని మేము అంధునిగా లేపుతాము అని చెప్పడం జరిగింది. అంటే ఈ వచనాన్ని బట్టి, ఈ యొక్క భావాన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే, ఖురాన్ను వదిలిపెడితే జీవితం దుర్భరమవుతుంది. నేడు ప్రపంచంలో ముస్లింలు దుర్భరమైన జీవితాలు గడపడానికి ముఖ్య కారణం అదే అనడంలో ఎటువంటి సందేశ సందేహము లేదు. నూటికి అరవై శాతం నుండి ఎనభై శాతం వరకు ఎవరికి తోచిన విధంగా వారు నడుచుకుంటున్నారు. కానీ ముస్లిమేతరులలో ఎందరో విద్యావేత్తలు నేడు ఖురాన్ వచనాలను అర్థం చేసుకొని ఇస్లాం స్వీకరిస్తున్నారు. కానీ దురదృష్టవశాత్తు ముస్లింలని పిలువబడే వారు దైవాజ్ఞలకు మరియు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలకు దూరమై సమాధి సమాధి పూజలు, బాబాలు, మొక్కుబడులు, గ్యారమీలు, బారమీలు, కవ్వాలి భజనలు మొదలైన షిర్కు బిదాత్ పనులకు లోనైపోయారు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. స్కాట్ స్టీవెన్స్, ఈయన ఒక గొప్ప పాప్ గాయకుడు అన్నమాట. ఈయన ఒక్క సాయంత్రం ప్రోగ్రాం ఇవ్వడానికి నూట యాభై వేల డాలర్లు తీసుకుంటాడు అనమాట. ఈ మొత్తాన్ని మన రూపాయలతో పోలిస్తే అరవై లక్షల రూపాయలు అవుతాయన్నమాట. అంటే ఒక సాయంత్రం ఒక ప్రోగ్రాం ఇవ్వడానికి ఆయన అరవై లక్షల రూపాయలు తీసుకుంటాడు. ఆయన ఇస్లాంను స్వీకరించిన తర్వాత ఇలా అన్నారు, నేను నిజమైన తృప్తిని, ఆనందాన్ని, మనశ్శాంతిని ఇస్లాంను స్వీకరించిన తర్వాతే పొందాను. నా ధనం నాకు తృప్తిని ఇవ్వలేదు అని చెప్పేసి వారు అనడం జరిగింది. గ్రహించండి, మనకు ప్రపంచ సంపద కావాలా, పరలోక సంపద కావాలా? చెప్పండి. మనకు ప్రపంచ సంపద ముఖ్యమా, మనకి పరలోక సంపద ముఖ్యమా? సూరా అల్ కసస్ ఆయతు అరవై గ్రహించండి. మీకు ఇవ్వబడి మీకు ఏదైతే ఇవ్వబడిందో అది ప్రాపంచిక జీవన సంపద, క్షణికమైన దాని తలుకు బెలుకులు మాత్రమే, అది క్షణకాలం అంతే. దేవుని దగ్గర ఉన్నది ఇంతకంటే ఎంతో శ్రేష్టమైనది, శాశ్వతమైనది. మీరు బుద్ధిని ఉపయోగించి ఆలోచించరా అని చెప్పేసి అల్లా సుబ్హానహు మనల్ని ప్రశ్నిస్తున్నారనమాట. అర్థమవుతుందా? మరి మీకు ఏది ఇవ్వబడినా అది ప్రాపంచిక జీవితపు తాత్కాలిక సంపద మాత్రమే. అల్లాహ్ దగ్గర ఉన్నది ఇంతకన్నా మేలైనది, శాశ్వతమైనది. అర్థమవుతుందా? విశ్వసించి కేవలం తమ ప్రభు నమ్ముకునే వారికి మాత్రమే అది లభిస్తుంది. మరొక సూర అషురా నలభై రెండో సూర ఆయత్ ముప్పై ఆరులో మీరు గ్రహించండి. ఇది మూన్నాళ్ళ ముచ్చటైన యహలోకం. అర్థమవుతుందా? పరలోక సంపద ఇంతకంటే ఎంతో శ్రేష్టమైనది, శాశ్వతమైనది. నీ ప్రభు దగ్గర భయభక్తులు కలవారికే పరలోక సంపద ప్రాప్తమవుతుంది. ఇంకొకటి ఉదాహరణ నలభై మూడవ సూర అల్ జుక్రుఫ్ ఆయత్ ముప్పై ఐదు. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చెప్పు, ఈ ప్రాపంచిక సౌఖ్యాలు క్షణభంగురం, భక్తి పారాయణులకు పరలోక జీవితం ఎంతో శ్రేష్టమైనది, శాశ్వతమైనది. అక్కడ మీకు అణువంత అన్యాయం కూడా జరగదు.
ఇలా ఎన్నో ఆయతుల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి ఈ యొక్క జీవితం ఎంత తేలికపాటిదో, ఎంత క్షణభంగురమో, ఎంత తాత్కాలికమో మనకు ఇలా వివరిస్తూ పోతున్నారు. తకాసుర్ సూరా ఆయతు ఒకటి నుంచి తొమ్మిది వరకు కూడా మీరు గ్రహించండి. అలాగే ఆలి ఇమ్రాన్ లో కూడా ఆయత్ తొంభై ఆరు మరియు నూట తొంభై ఏడు, నూట తొంభై ఆరు మరియు నూట తొంభై ఏడు గ్రహించండి. ఇలా అన్నమాట. ఇలా మన మనకంటూ రాని ఈ ప్రపంచ సంపదకెళ్ళి పాకులాడుతూ మనం వెళ్ళిపో మనం వెళ్ళిపోతూ మన యొక్క శాంతాన్ని, ఆత్మ సంతృప్తిని మర్చిపోతున్నాం అన్నమాట. అర్థమవుతుంది? అసలైన జీవితాన్ని మనం ఎంతో కోల్పోతున్నాం. అదే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ మనకు చెప్తున్నారు, మనిషి నీకు శాంతి, ఆత్మ సంతృప్తి కరువాయనా? నువ్వు కోల్పోయావా? నువ్వు ఎక్కడ లోపం చేసావు అది గ్రహించుకో. నువ్వు ఏ ఆశల వెంబడి పరుగులెడుతున్నావు అది గ్రహించుకో అని చెప్పేసి అల్లాహ్ సుబ్హానహు చాలా చక్కగా మనకి అర్థమయ్యే విధంగా రకరకాల ఆయతులు, ఖురాన్లో ఎన్నో రకాల ఆయతులు, అందులో మనకు ఉదాహరణలు ఇస్తూ ఈ యొక్క జీవితం పట్ల మనము ఎంత లైట్ గా తీసుకోవాలో, పరలోకం పట్ల మనము ఎంత శక్తి సామర్థ్యత మనం పుణ్యాలు సంపాదించుకోవాలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకు ఇందులో తెలుపుతున్నారు. అల్హమ్దులిల్లాహ్, టుడే క్లాస్ ఇంతటితో ముగిద్దాం. నేను ఏదైనా సరే పది నిమిషాలు లోపే చేయాలి చేయడానికి ప్రయత్నిస్తాను, ఎందుకంటే మరి ఎక్కువగా అయిపోయినా మీకు వినడానికి కూడా ఆ సౌలభ్యం ఉండాలి కదా, సౌకర్యం ఉండాలి కదా. అందుకని చెప్పేసి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏదైతే నేను చేసిన చిన్న కృషి ఉందో దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించాలని, నా యొక్క సకల పాపాలను క్షమించాలని, అల్లాహ్ సుబ్హానహు వతఆలా నాకు స్వర్గాన్ని సులభతరం చేయాలని మరియు మీకు కూడా సులభతరం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అల్లాహ్ యొక్క శాంతి, కరుణ, శుభాలు మనందరి మీద వర్ధిల్లాలని నేను మనస్ఫూర్తిగా అల్లాహ్కి duâ చేస్తూ నేను ఈ క్లాస్ ముగిస్తున్నాను. సుబ్హానల్లాహి వబిహమ్ది సుబ్హానక అల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.